ఏపీ liquor scam వ్యవహారంలో విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఈ వ్యవహారంలో నిందితులుగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సజ్జల, చాణక్య, వెంకటేష్ నాయుడు, రాజ్ కసిరెడ్లను విజయవాడ సబ్ జైలు నుంచి ఏసీబీ కోర్టుకు తరలించారు. గుంటూరు సబ్ జైలు నుంచి నవీన్, బాలాజీ యాదవ్లు కోర్టుకు వచ్చారు. ఇక మద్యం ముడుపుల కేసులో నిందితులకు నేటితో రిమాండ్ గడువు ముగియనుంది. ఈ క్రమంలో నిందితులను ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు హాజరుపరిచారు. ఏపీ liquor scam వ్యవహారంలో విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఈ వ్యవహారంలో నిందితులుగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సజ్జల, చాణక్య, వెంకటేష్ నాయుడు, రాజ్ కసిరెడ్లను విజయవాడ సబ్ జైలు నుంచి ఏసీబీ కోర్టుకు తరలించారు. గుంటూరు సబ్ జైలు నుంచి నవీన్, బాలాజీ యాదవ్లు కోర్టుకు వచ్చారు. ఇక మద్యం ముడుపుల కేసులో నిందితులకు నేటితో రిమాండ్ గడువు ముగియనుంది. ఈ క్రమంలో నిందితులను ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు హాజరుపరిచారు.